పటీరమరాల మల్లికాహార తుషారఫేణ రజతాచలకాశ ఫణీశ కుందమందార సుధా శ్రోత్రేషు పుంసామమృతం క్షరంతీం సరస్వతీం సంశ్రిత కామధేనుం అభంగురకళాదాన స్థూలలకస్త్వమీయుషే నమః. వ్యాఖ్యాముద్రాం కరసరసిజై పుస్తకం శంఖచక్రే ఉత్థాయ సముపస్థితం దైవతైశ్చ సమాగమ్య ద్రష్టుమభ్యాగతోర్ణం ఉపగమ్య బ్రవీత్.
జూనియర్ కళాశాల మేనేజ్మెంట్కు మరియు మన ప్రిన్సిపల్ జైపాల్ రెడ్డి గారికి, అలాగే మన గ్రామ సర్పంచ్ హారిక కొత్తపల్లి గారికి మరియు ఉప సర్పంచ్ కొత్తపల్లి అశోక్ గారికి, అమ్మ ఆదర్శ పాఠశాల చైర్మన్ మా చెల్లె అలేఖ్య గారికి మరియు ఏఎంసీ చైర్మన్ మా అన్నగారు పాలెపు నర్సయ్య గారికి, వేదిక పైన కూర్చున్న మన జిల్లా ప్రజా పరిషత్ పాఠశాల హెడ్ మాస్టర్ సాయన్న గారికి, అలాగే లెక్చరర్లకు, మా కిషన్ అన్న గారికి, అందరికి కూడా ధన్యవాదాలు. అలాగే హై స్కూల్ నుండి వచ్చిన టీచర్లకు మరియు కాలేజీ లెక్చరర్లందరికీ మరియు స్టూడెంట్స్ అందరికీ కూడా మా కమ్మర్పల్లి వీడీసీ తరఫున శుభాభినందనలు తెలుపుతున్నాను. ఫ్రెషర్స్ పార్టీ అంటే జీవితంలో కొన్నిసార్లు వస్తుంది. అది కూడా ఇంటర్మీడియట్లో ఫస్ట్ ఇయర్లో ఒకసారి వస్తుంది, సెకండ్ ఇయర్లో ఒకసారి వస్తుంది. దీన్ని పిల్లలు, అరే బాయ్స్, పిల్లలు, బాయ్స్, మేము
My name is MD Fauza. I am studying second year BiPC group. First ఇయర్లో చదివినాం మేము. ఇప్పుడు కమ్మర్పల్లిలో గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ స్టార్ట్ అయ్యి 2 ఇయర్స్ అవుతుంది. మేము ఫస్ట్ ఇయర్ చదివినాం. అప్పుడు స్టాఫ్ లేరు, ఎవ్వరు లేరు. అయినా మేము డైలీ వచ్చి బుల్లెట్స్ కొనుక్కొని చదివినాం. అయినా ఒక్క సబ్జెక్ట్ ఉండే క్లియర్ చేసేది. ఇప్పుడు స్టాఫ్ మొత్తం వచ్చింది. అండ్ మేము చదువుతున్నాం మంచిగా. సార్లు కూడా మాకు మోటివేట్ ఇస్తున్నారు, మంచిగా చదివిపిస్తున్నారు, మాకు ధైర్యం ఇస్తున్నారు. మేము మంచిగా చదివి మార్క్స్ తీసుకొచ్చి మళ్ళీ స్ట్రెంగ్త్ ఇంకా ఇంప్రూవ్ చేస్తామని మాటిస్తున్నాం. Thank you, sir.
నా పేరు తొంటి దేవన్న, Assistant Professor, Vice Principal, Government Degree College, Metpally. ఈరోజు ప్రభుత్వ జూనియర్ కళాశాల కమ్మర్పల్లి విద్యార్థుల యొక్క వీడ్కోలు సమావేశం చాలా ఘనంగా నిర్వహించారు. దాంట్లో భాగంగా నన్ను వక్తగా ఇక్కడికి పిలవడం జరిగింది. కళాశాల కేవలం స్థాపించి రెండో సంవత్సరం మాత్రమే. ఈ రెండేళ్లలోనే విద్యార్థులు 100కు పైచిలుకు అడ్మిషన్స్ ఇక్కడ అయ్యాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్, అలాగే స్టాఫ్, అలాగే స్టూడెంట్స్, వీళ్ళందరి యొక్క సమిష్టి కృషి వల్ల కళాశాల రోజు రోజు స్ట్రెంత్ ఇంప్రూవ్ అవుతూ రావడం జరుగుతుంది. అంతేకాకుండా ఇలాంటి మారుమూల ప్రాంతాల్లో పేద విద్యార్థుల కోసం, మధ్యతరగతి విద్యార్థుల కోసం, ఆర్థికంగా వెనుకబడినటువంటి విద్యార్థుల కోసం ప్రభుత్వ కళాశాలలు ఎంతో అవసరం ఉన్నటువంటి ఈ తరుణంలో ఈ కళాశాల ఏర్పాటు కావడం, అందులో భాగంగా సెకండ్ ఇయర్ విద్యార్థులకు ఫస్ట్ ఇయర్ విద్యార్థులు ఇస్తున్నటువంటి ఈ వీడ్కోలు సమావేశం నిర్వహించడం జరిగింది. దీనికి వచ్చినటువంటి వక్తలంతా కూడా మంచి సందేశాన్ని అందించారు విద్యార్థులకు. కాబట్టి విద్యార్థులారా, మీరంతా బాగా చదివి ఈ మాసంలో రాబోతున్నటువంటి వార్షిక పరీక్షల్లో మంచి ఫలితాలు సాధించి కళాశాలకు, గ్రామానికి మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తూ, ఈ కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహించినందుకు, ఇందులో భాగంగా నేను ఇక్కడికి వక్తగా హాజరు కావడం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. Thank you very much.